రసహృదయులైన సంగీత ప్రియులందరకు శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఒక మంచి రోజు, ఎందుకంటే Dual Tone Singer ఛానల్ ని ప్రారంభించిన తరువాత ఈ రోజు మీరు వినబోతున్నటువంటి పాట సరిగ్గా 100వ పాట. 100 పాటలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో సహృదయతతో ఆదరిస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతాభివందనాలు. ఈ సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1977వ సంవత్సరంలో Premalekhalu అనే చిత్రం కోసం శ్రీశ్రీ గారు రచించినటువంటి గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ సత్యం గారు సంగీత దర్శకత్వం వహించగా, జాతీయ స్థాయిలో ఎన్నో బహుమతులు పొందిన గాయని మహారాణులు మన గానకోకిల మన సంగీత సరస్వతి పి సుశీలమ్మ గారు వినూత్నమైనటువంటి పదునైన స్వరం గల శ్రీమతి వాణీజయరాం గారితో కలిసి పాడిన పాట ఈ రోజు మంచి రోజు, మరపురానిది, మధురమైనది, మంచితనం ఉదయించిన రోజు అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఈరోజు మంచి రోజు, మరపురానిది, మధురమైనది, మంచితనం ఉదయించిన రోజు. ఈరోజు మంచి రోజు, మధురమైనది, మరపురానిది, ప్రేమ సుమం వికసించిన రోజు. తొలిసారి ధృవతార దీపించెను, ఆ కిరణాలు లోకాన వ్యాపించెను. తొలి ప్రేమ హృదయాన పులకించెను, అది ఆనంద దీపాలు వెలిగించెను. చలికాంతులలో సుఖశాంతులతో జీవనమే పావనమే నాడు. ఈరోజు ఈరోజు మధురమైనది, మరపురానిది, ప్రేమ సుమం వికసించిన రోజు. రెండు నదుల సంగమమే అతి పవిత్రము, మతములన్నీ ఒకటైతే మానవత్వము. రెండు నదుల సంగమమే అతి పవిత్రము, మతములన్నీ ఒకటైతే మానవత్వము. మనసు మనసులో ఒకరికొకరు తెలిపే రోజు, తీరని కోరికలన్నీ తీరే రోజు. అనురాగాలు అభినందనలు అందించే శుభ సమయం నేడు. ఈరోజు మంచి రోజు, మధురమైనది, మరపురానిది, మంచితనం ఉదయించిన రోజు, ప్రేమ సుమం వికసించిన రోజు, మంచితనం ఉదయించిన రోజు, ప్రేమ సుమం వికసించిన రోజు.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో ఆపాత మధురమైన పాటను మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.